Hi friends, welcome back to our channel Telugu Saathi. ఈరోజు మన వీడియోలో షార్ట్ వీడియోస్ చూస్తూ మనీ ఎలా ఎర్న్ చేయాలి, పేమెంట్ విత్డ్రాల్ ఎలా చేయాలి, ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్దాం పదండి. ఫ్రెండ్స్, ముందుగా ఈరోజు మనం తెలుసుకునే యాప్ షార్ట్ వీడియోస్, రీల్స్ చూస్తున్నందుకు మనీ పే చేస్తుంది. అలాగే మనం ఎర్న్ చేసినటువంటి పేమెంట్ని డైరెక్ట్గా మన UPI ఐడికి ట్రాన్స్ఫర్ చేస్తుంది. బట్ ఇది full time and part time job కాదు ఫ్రెండ్స్. కొంతమంది జస్ట్ టైం పాస్ అవ్వక అలా రీల్స్ చూస్తూ టైం గడుపుతూ ఉంటారు. అటువంటి వారందరికీ ఈ యాప్ చాలా యూజ్ఫుల్. బట్ మనీ ఎర్న్ చేయాలి అంటే ఇందులో వచ్చే అమౌంట్ సరిపోదు ఫ్రెండ్స్. సో వీటిని గమనించి యాప్ను ఇన్స్టాల్ చేసి యూజ్ చేయండి. ఫ్రెండ్స్, మీరు గూగుల్ ప్లే స్టోర్లో Hipi అని టైప్ చేసి డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోండి. మీ ఈమెయిల్ ఐడితో సైన్ అప్ అవ్వండి. నెక్స్ట్ మీరు షార్ట్ వీడియోస్ని ఏ లాంగ్వేజ్లో చూడాలనుకుంటున్నారో ఆ లాంగ్వేజ్ లైక్ తెలుగు, హిందీ, తమిళ్ ఇలా మీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకోండి. ఇంతే మీరు చేయాల్సిన పని. తర్వాత మీరు జస్ట్ షార్ట్స్ని, రీల్స్ని చూడడమే. స్క్రోల్ చేస్తూ ఉంటే మీకు మధ్యలో ర్యాండమ్గా మీకు కొన్ని స్క్రాచ్ కార్డ్స్ వస్తుంటాయి. First time 10 to 15 videos, short videos చూసినందుకు మీకు స్క్రాచ్ కార్డ్ వస్తుంది. తర్వాత మీకు 20, 25 ఈ విధంగా ర్యాండమ్గా వస్తుంది ఫ్రెండ్స్. అంటే ఒక లిమిట్ ఏమీ ఉండదు, ఒక టైం బౌండ్ ఏమీ ఉండదు. ఒక స్క్రాచ్ కార్డ్లో మినిమం 2000 కాయిన్స్ వరకు ఉంటాయి. 2000 కాయిన్స్ అంటే 2 రూపీస్ అనమాట. సో మీరు ఇందులో 4000 కాయిన్స్ అవగానే మీరు విత్డ్రాల్ పెట్టేసుకోవచ్చు. 4000 కాయిన్స్ అంటే 4 రూపీస్. ఇలా మీరు షార్ట్స్ చూస్తూ ఉంటే మీకు అలా స్క్రాచ్ కార్డ్స్ వస్తూనే ఉంటాయి. సో ఇది ఇందులో ఎర్నింగ్ ఆప్షన్స్. ఇంకా మీరు ఇంకా మనీ ఎర్న్ చేయాలనుకుంటే మిగిలిన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లాగా ఇందులో కూడా మీరు రీల్స్ కానీ షార్ట్స్ కానీ అప్లోడ్ చేసి మీరు మనీ ఎర్న్ చేయొచ్చు. 1000 ఫాలోవర్స్ అయితే మీకు మనీ వస్తుందన్నమాట, మానిటైజ్ అవుతుంది. సో ఇప్పుడు నెక్స్ట్ మనం విత్డ్రాల్ ఎలా చేయాలో చూద్దాం. పైన ఉన్నటువంటి రివార్డ్ బాక్స్ పై క్లిక్ చేయండి. 4000 కాయిన్స్ కన్నా ఎక్కువ ఉంటే మీరు విత్డ్రాల్ రెడీమ్ ఆప్షన్ వస్తుంది. రెడీమ్ కాయిన్స్ పైన క్లిక్ చేయండి. మీరు ఫస్ట్ టైం చేసినట్లయితే UPI ఐడిని ఎంటర్ చేసుకోవాలి. నెక్స్ట్ UPI ఐడిపై క్లిక్ చేయండి. ఇక్కడ మీరు చూస్తే గమనించవచ్చు, 1 to 15 వరకు మీరు విత్డ్రాల్ పెడితే నెక్స్ట్ మంత్ 16 తర్వాత మనీ క్రెడిట్ అవుతుంది. అంటే ఆల్మోస్ట్ ఫస్ట్ అయితే 45 డేస్ తర్వాత. అదే మీరు 16 to 30 వరకు విత్డ్రాల్ పెట్టినట్లయితే నెక్స్ట్ మంత్ 30 తర్వాత క్రెడిట్ అవుతుంది. సో ఇందులో మనకి విత్డ్రాల్ చేశాక బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ అవడానికి అట్లీస్ట్ 45 డేస్ పడుతుంది ఫ్రెండ్స్. మనీ అనేది గ్యారంటీగా వచ్చింది నాకు 48 రూపీస్. సో మీరు అందరూ ట్రై చేయొచ్చు. కాకపోతే ఇది ఎర్నింగ్ ఆప్షన్ కాదు, జస్ట్ మీరు ఎంటర్టైన్ అవ్వడానికి అలాగే టైం పాస్ చేయడానికి మీరు ఏమైనా షార్ట్స్ చూస్తున్నట్లయితే ఈ యాప్లో చూసినట్లయితే మీకు మనీ ఎంతో కొంత వస్తుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీరు ఆన్లైన్లో ఫ్రీగా జెన్యున్గా మనీ ఎర్న్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చాను, లింక్పై క్లిక్ చేసి మీరు కూడా జాయిన్ అయ్యి మనీ ఎర్న్ చేయండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్. జై హింద్, జై భారత్.